जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना

మున్సిపల్ చైర్మన్ లావణ్య దేవేందర్ ఆధ్వర్యంలో మిగతా కౌన్సిలర్ గోపాల్ గారు శ్రీనివాస్ గారు జేసీ నాన్న గారు ఆధ్వర్యంలో కుమ్మరగూడ ఒకటో వార్డు గ్రామంలో టీఆర్ఎస్ ఎంపీ పార్లమెంటు అభ్యర్థి ఎలక్షన్ ఎలక్షన్ల భాగంగా ఈరోజు కుమ్మగూడ గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది దీనికి గాను గ్రామంలో కూడా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది రైతుల నుంచి రైతుల నుంచి విద్యార్థుల నుంచి యువకుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది భారీ మెజార్టీతో ఎంపీ మన్యన్ శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకోవడానికి తుమ్మరగూడ గ్రామంలో అందరూ ఆసక్తితో ముందుకు సాగుతున్నారు ఈ రోజు డోర్ టు డోర్ ప్రచారం జరిగింది ప్రతి ఇంటి పైన కూడా కేసీఆర్ యాదేస్తారు ఎందుకని చేసిన అభివృద్ధి అది మేము మున్సిపల్ అయిన తర్వాత కేసీఆర్ చేసిన అభివృద్ధి ఎవరు చేయలేరు అని చెప్పి రియల్ రెడ్డి ఇచ్చిన ఆ నీళ్ళు ఎవరు కూడా భరోసా లేరు అది మేము నమ్మము ఈసారి కేసీఆర్ ఎప్పుడైనా గెలిపించుకుంటాము మేము మల్లసివాళ్ళు కంపల్సరీ ఓట్ చేస్తున్నాము మేము కేసీఆర్ ఏ అభివృద్ధికి వాటి పడేసి ఉన్నామని చెప్పి మా ఊళ్ళో ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది ఈరోజు ప్రచారం ప్రచారము మల్లసీమాజి ప్రచారంలో భాగంగా మున్సిపాలిటీలో ఒకటో వార్డులో ప్రచార కార్యక్రమం జరుగుతుంది నిజంగా కేసీఆర్ గారు ఇచ్చిన అభివృద్ధి తెలంగాణలో పదిహేను చేసిన అభివృద్ధి కాంగ్రెస్ వాళ్ళు అనుభవం చేయలేకపోయారు ఈరోజు ప్రచారానికి వెళ్తే అనేక స్పందన ఉంది ఖచ్చితంగా కేసీఆర్ గారికి కార్యకృతి మాత్రమే ఓటిస్తామని ప్రజలు చెప్తున్నారు అలాగే ఉమ్మరగూడ మున్సిపాలిటీలో అన్ని వార్డులో అభివృద్ధి అయితే నచ్చినట్టుగా ఎలక్షన్ల కాలంలో పనులు ఆగిపోయాయి ఎలక్షన్లు కాగానే అన్ని పనులు అయితే ఒక రోడ్డు మొత్తం సెంటర్ రోడ్ అయింది ఇంకా మేచారా ఈ బడ్జెట్ ದೀನ್ಯ ಗಂಟೆ ಎಲ್ಲ ಅಂಜಯಾರ ಮಾಜಿ ಮಾಡಿ ಪ್ರಜೆವಾಂಹಾರ